మనిషి నడిచిపోయేంత కూడా కరెక్ట్ లేదు దారి, మొత్తం బురద, వెహికల్ పోయే పరిస్థితి కూడా లేనట్టు. ఈ katta మీద రోడ్డు కరెక్ట్ లేక మొత్తం బురదమయమై మొత్తం ప్రమాదకరంగా ఉన్నది. ప్రతిరోజు ఇదే katta నుంచి కూలీలు కూడా పొలాలకు పోయే పోవడం జరుగుతుంది. ఒకవైపు బురద ఉన్నది, పోవడానికి చెట్లు మొత్తం ముళ్ళకంపలు.
వస్తారా నడుచుకుంటే ఇటు ఇక్కడ ఆపుదాం.
ఇంత అధ్వానంగా ఉన్నటువంటి ఈ cheruvu katta పైన రైతులు ఎలా ప్రయాణం చేస్తారు, వాహనాలు ఎలా వెళ్తాయి?
ఇలా పడతారు. వేరే.